స్లాబ్ అయిపోయింది, మళ్ళీ గోడలకి ఐదు లక్షలు లాస్ట్ అయిపోయి కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడ బీబీనగర్ మండల కేంద్రంలో మరి కొన్ని ఇది ఇనాగ్రేషన్ కార్యక్రమాలు చేసుకున్నాం. ముఖ్యంగా ఒక జిమ్ అంటే అవుట్డోర్ జిమ్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అట్లే యూత్ బిల్డింగ్ కూడా దాన్ని కూడా అది అది ఇనాగ్రేషన్ చేసుకొని దానికి అడిషనల్ ఫండ్ దాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. అట్లనే అంగన్వాడీ అంటే ఒక శ్రీ శ్రీయామ్ శ్రీయామ్ అనేది ఒక కంపెనీ వాళ్ళు, ఫార్మా వాళ్ళు డొనేట్ చేస్తే ఆ బిల్డింగ్ కూడా, అంగన్వాడీ బిల్డింగ్ కూడా చేయడం జరిగింది. మరి అట్లనే ఇక్కడ ఈ పెద్ద కార్యక్రమం అంటే ఈ మున్నూరు కాపు సంఘందే ఇక్కడనే పక్కకు మరి మున్నూరు కాపులది వాళ్ళకి సంబంధించిన కమ్యూనిటీ బిల్డింగ్ దాదాపు ఇరవై మూడు లక్షల రూపాయలతోటి ఈ బిల్డింగ్ కంప్లీట్ చేసుకుంటారు. ఇంకా తర్వాత ఇంకా కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ ఉన్నట్టు అంచెలు అంచెలుగా ఐదారు ఏళ్ళకెళ్ళి చేస్తున్నప్పుడు ఎనీవే సంతోషం. పెద్ద బిల్డింగ్ మున్నూరు కాపులకు మంచి బిల్డింగ్ అయింది. సో వాళ్ళకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. So anyway good. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఎంపీటీసీలకు సంబంధించి మండల పరిషత్లు కానీ మన వాళ్ళ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలది ఈరోజు ఆఖరి వీడ్కోలు సమావేశాలు అవుతున్నాయి. ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే శిలాఫలకాలు వేసుకోవడం కానీ, శంకుస్థాపనలు కానీ, ఓపెనింగ్ కానీ ఇవన్నీ చేసుకుంటాం. పోచంపల్లికి వెళ్ళి వస్తూ సరే అన్ని మండల్స్ అటెండ్ చేస్తున్నాను. పోచంపల్లి, బీబీనగర్, భువనగిరి టౌన్, భువనగిరి మండల్, వలిగొండ వరకు. వలిగొండలో ఇక పన్నెండు గంటలకు ఉండే అది రెండు రెండున్నర కన్నా అక్కడ మొదలు పెడతాం. సో ఎనీవే గుడ్. మంచిగా మరి గత ఐదేళ్ల నుంచి కష్టపడి పనిచేసిన ఎంపీటీసీలందరికీ కూడా ఈరోజు వీడ్కోలు జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా గొప్ప అవకాశాలు మీకు రావాలి. ప్రజాక్షేత్రంలో ఉండి పనులు చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. ఐదేళ్ళు మరి సేవ చేసిండ్రు ఏ పార్టీ కానీ ఎవరు కానీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అందరం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. Okay, thank you.